అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. ధనుర్మాసాన్ని శూన్యమాసమని అంటారు. ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని చెబుతారు. పవిత్రమైన ధనుర్మాసాన్ని శూన్యమాసమని ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం. ఏడాది పొడవునా నిత్య దైనందిన కార్యక్రమాలతో ఉంటూ భగవంతుని కోసం సమయం కేటాయించలేని వారి కోసమే ఈ Dhanurmasam. అందుకే ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయరు, శుభకార్యాలు ఉండవు. కాబట్టే ఈ మాసాన్ని శూన్యమాసం అంటారు. ఎందుకంటే రవి ధనుసు రాశిలోకి ప్రవేశించి మకరంలోకి వెళ్లే సమయమే Dhanurmasam. ధనుస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, సూర్యుని రాశి అయిన బృహస్పతితో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించకూడదు. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజించటం శుభం. Dhanurmasam ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల. సంక్రాంతికి ఒక నెల ముందు నుంచి Dhanurmasam ప్రారంభమవుతుంది. ధనుర్మాసంలో వివాహం కావలసిన అమ్మాయిలు ప్రతిరోజు సూర్యోదయానికి ముందే స్నానాలు చేసి పంచామృతాలతో మహావిష్ణువుని అభిషేకించి తర్వాత తులసి దళాలు, పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించాలి. నెల రోజులు చెయ్యలేని వాళ్ళు పదహైదు రోజులు, ఎనిమిది రోజులు లేదా ఒక్క రోజైనా చెయ్యవచ్చు. ఇలా చేయటం వల్ల వారికి కోరుకున్న వ్యక్తితో అతి త్వరలో వివాహం జరుగుతుందని ప్రతీతి.